కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి మొదటి పేతురు మూడవ అధ్యాయము పదో వచనం. జీవమును ప్రేమించి మంచి దినములు చూ చూడగోరువారు చెడ్డదాన్ని పలుకకుండా, తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. ఆమెన్, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చిత్త ప్రకారము వాక్య ప్రకారము ఆయన మార్గములో నడుచుకునే దేవుని బిడ్డలందరూ, దేవుడు మనల్ని ఇంతవరకు సజీవంగా కాచి కాపాడుతున్న దేవుడు ఇప్పుడు ఉన్న క్లిష్టమైన పరిస్థితులు, వేదనకరమైన పరిస్థితులు, అవమానకరమైన పరిస్థితులు, బాధాకరమైన పరిస్థితుల నుండి నేను నమ్ముకున్న నా దేవుడు వీటన్నిటి నుండి విడిపించి నన్ను, నా కుటుంబాన్ని ఉన్నత స్థితిలో ఉంచుతారు. ఎప్పటికైనా నా నా పరిస్థితి మారుతుంది. నన్ను అవమానపరిచిన వారు, మాటలతో గాయపరిచిన వారు తలదించుకునేలా, వారు సిగ్గుపడేలా నా దేవుడు నన్ను గొప్ప స్థితిలో ఉంచబోతున్నారు అని నిరీక్షణ కలిగి చెడ్డవాటిని పలుకకుండా, నా నాలుకను కపటపు మాటలు పలుకకుండా నా పెదవులను కాచుకొనుచుండుట ఎంతో శ్రేష్టము, ఎంతో ధన్యత. మన నాలుకతో చెడ్డవాటిని పలకకూడదు, పెదవులతో కపటపు మాటలు పలుకకూడదు. ఎందుచేతనగా చెడ్డ మాటలు పలికినప్పుడు, కపటపు మాటలు పలికినప్పుడు, అబద్ధములు ఆడినప్పుడు, జగడములు ఆడినప్పుడు, కళ్ళబొల్లి మాటలు పలికినప్పుడు, అమాయకులను మోసము చేసినప్పుడు, సాటివారికి అన్యాయం చేసినప్పుడు దేవుడు మనకు అనుగ్రహించే ఆయుష్ తక్కువ అయిపోతుంది. కావున ప్రియ సహోదర సహోదరి, మనము ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా దేవుడిచ్చే ఆయుష్ వరకు క్షేమంగా ఉండాలంటే చెడ్డ మాటలు పలుకకూడదు. కపటపు మాటలు అనగా మోసపూరితమైన మాటలు పలుకకూడదు. కావున ప్రియ సహోదర సహోదరి, కపటపు మాటలు పలకకుండా, చెడ్డ మాటలు పలకకుండా దేవుని మెండైన దీవెనలు ఆశీర్వాదములు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. హల్లెలూయా. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి. మీకు స్తోత్రములు యేసయ్యా. గడిచిన దినమంతా మీ యొక్క చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీ స్తోత్రములు. ఈ వేకువన లేచి ఎందరైతే మీ వాక్యము విని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వెనుక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండలాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా స్వస్థపరచండి, బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యంగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖంలో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను కాపాడండి. వారికి సాటి అయిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. పిల్లలు తల్లిదండ్రుల మాట విని క్రమశిక్షణ కలిగి మీ యందు భయభక్తులు కలిగి జీవించేలా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ యందు భయభక్తులు కలిగి జీవించేలా మీ కృప దయచేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.